జై శ్రీరామ్.
राम सिया की करुण कहानी, एक है चंदन एक है पानी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ మధ్యలో జరిగే గొడవలు ఎంత దారుణంగా పెరిగిపోయాయి అంటే బహుశా ఎప్పుడు కూడా మన ఇండియా ఇండిపెండెంట్ కాక ముందు కూడా జరగలేదేమో. ఇలాంటి విషము అనేది ప్రతిరోజు సమాజంలో కక్కుతా ఉంటే మనిషి హృదయంలో ఈ విషం అనేది ఎక్కదా, నరనరాలు పాకదా? తన యవనస్తులకు ఉద్యోగాలు లేవు. ఒకవేళ ఉద్యోగము ఉన్నా ఆ ఉద్యోగంలో సరి అయిన జీతాలు లేవు. అలాంటి సమయంలో ఎక్కడి నుండి అయితే ఈజీ వర్క్స్ వస్తాయో, ఈజీ మనీ వస్తుందో, ఎందులో పోతే వాళ్ళకి ఈజీగా డొనేషన్స్ వస్తున్నాయో అలాంటి దాంట్లో జంప్ అవుతున్నారు. ఎదుటివాడు ఎంత కష్టాల్లో ఉన్నాడని, ఎదుటివాడు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నాడని అవన్నీ చూడక వాడు ఏ మతానికి సంబంధించిన వాడో, అతను ఏ కులానికి సంబంధించిన వాడు అని చెప్తూ వాళ్ళపైన దాడి చేస్తున్నారండి. చిన్న చిన్న దానికి ప్రొపగాండాస్. ఇంకా ఇప్పటి వరకు అవేర్నెస్ రాకపోతే ఇంకా ఎప్పుడు క్రైస్తవుడు నిలబడతాడు? సమాజం ఎప్పుడు నిలబడుతుంది? యవనస్తులు ఎప్పుడు తన జీవితాన్ని సరిదిద్దుకుంటారు? ధర్మం పేరుట ఈరోజు సమాజము చాలా మోసం చేస్తుంది. దాంట్లో ఎక్కువగా న్యూస్ మీడియాస్, అదేవిధంగా సోషల్ మీడియాలో ఉన్న చాలామంది ఇన్ఫ్లుయర్స్ దీని మీదనే ఇలాంటి విషయాన్నే టార్గెట్ చేస్తూ సమాజంలో ఎలాంటి న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారో మీకు అందరికీ తెలుసు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.